శరణ్య దర్శన్కి ఫోన్ చేసి మీరు అర్జెంటుగా పబ్ దగ్గరికి రండి అని అంటూ ఉంటుంది. ఆ మాట విన్న దర్శన్ ఏంటి పబ్ దగ్గరికి ఎందుకు అని అడుగుతూ ఉంటే, నేను సమీరా గురించి చెప్తే మీరు నమ్మలేరు కదా, మీరు ఇక్కడికి రండి, నేను సమీరాని రెడ్ హ్యాండెడ్గా మీకు పట్టిస్తాను అని శరణ్య చెప్పేసరికి అలానే అని దర్శన్ ఇక పబ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పటికి పబ్లో సమీరా, ప్రకాష్, అనన్య ముగ్గురు కూడా మందు తాగుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. శరణ్య బయట దర్శన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దర్శన్ పబ్ దగ్గరికి రాగానే ఇద్దరు కూడా లోపలికి వెళ్ళబోతూ ఉంటారు. అక్కడ ఉన్న సెక్యూరిటీ శరణ్య వాళ్ళను అడ్డుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే శరణ్య పోలీస్ ఆఫీసర్ అని వాళ్ళకు అబద్ధం చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి వాళ్ళు ఇద్దరిని కూడా లోపలికి వెళ్ళనిస్తూ ఉంటారు. పద ఆఫీసర్ అని శరణ్య దర్శన్ని పిలుస్తూ ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అలా వెతుకుతూ ఉంటే శరణ్యకు సమీరా కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి సమీరా అని చూపించేసరికి దర్శన్ సమీరాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక డ్యాన్స్ చేస్తూ సమీర కూడా దర్శన్ని చూసి షాక్లో ఉండిపోతుంది. ఇక దర్శన్, శరణ్య ఇద్దరు కూడా సమీర దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి అక్కడ అనన్య ఇంకొక ఫ్రెండ్ కూడా డ్యాన్స్ చేస్తూ దర్శన్ కంట పడుతూ ఉంటారు. అనన్యని కూడా పబ్లో చూసేసరికి శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటే అనన్య కూడా దొరికిపోయాను అని వాళ్ళిద్దరిని చూసి కంగారు పడిపోతూ ఉంటుంది. మరి అనన్య విషయం దర్శన్ వాళ్ళు ఇంట్లో బయట పెడతారా? సమీర గురించి దర్శన్కి నిజం తెలిసిపోయినట్లేనా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.